కూడా మన.
కనిగిరి పురపాలక సంఘం రెండు వేల నలభై ఒకటి వరకు పట్టణ అభివృద్ధిని దృష్టిలో ఉంచి బృహత్తర ప్రణాళికను సిద్ధం చేసింది. మున్సిపల్ కమిషనర్ పర్వతనేని శ్రీధర్ ప్రకారం ప్రణాళికను పురపాలక కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయాల్లో ప్రదర్శించారు. పట్టణవాసులు ఏదైనా సలహా, అభ్యంతరం ఉంటే ఏడు రెండు రెండు వేల ఇరవై ఆరులోపు లిఖితపూర్వకంగా అందజేయాలని తెలిపారు. అలాగే ప్రణాళికల్లో ప్రస్తుత రోడ్ల విస్తరణ, కొత్త రోడ్ల ఏర్పాట్ల వివరాలు కూడా ఉన్నాయి.
క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని మీకు వచ్చేస్తుందమ్మా.
వెంగళ.